Hi viewers, నమస్తే, welcome to Aadhan. Bangladesh అల్లర్లు మీరు కనుక గమనించినట్లయితే గతంలో ఎన్నడూ లేని విధంగా అల్లర్లు జరుగుతూ ఉన్నాయి. అసలు ఆ అల్లర్లకు గల కారణం ఏంటి అనేది సాధారణంగా మీరు ఏ ఛానల్లో చూసినా కానీ వస్తూనే ఉన్నాయి. కాకపోతే ప్రధానంగా ఆ అల్లర్ల వలన భారతదేశం పైన ఏమైనా సరే ప్రభావం పడే అవకాశం ఉన్నదా? పడితే అది ఎటువంటి ప్రభావం పడుతుంది? లేదు అక్కడ అల్లర్లకి మనకి ఏమి సంబంధం ఉంటుంది, మనకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు అని అనుకుంటున్నారా? సో ఇప్పుడు నేను ఈ వీడియోలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చేసిన తర్వాత ఆ ప్రభావం మన మీద పడుతుందా, పడితే ఏ విధంగా ఉంటుంది, పడకపోతే నార్మల్గానే ఉంటుందా అనేది మీరు ఖచ్చితంగా తెలుసుకుంటారు. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఇందులో మొట్టమొదటిది free trade agreement. Free trade agreement ఏంటి అంటే సాధారణంగా రెండు దేశాల మధ్య ఏదైనా సరే వ్యాపార లావాదేవీ ఉంటే వాటిలో ట్యాక్సులు అనేవి లేకుండా చేసుకునేదానికి ఈ ఒప్పందం చేసుకోవడం జరిగిందనమాట. సో ఇది ఎప్పుడు జరిగింది అంటే అక్టోబర్ 2023. మనం గట్టిగా మాట్లాడవలసి వస్తే ఇంకొక 4 నెలల్లో సంవత్సరం కావస్తుంది అనమాట. అంటే ఇటీవలే ఇటువంటి చర్చలకు దారితీసింది. సో దానివల్ల ఏంటి అంటే ఇంపోర్టు ఎక్స్పోర్ట్స్ ఏదైనా సరే చేసుకోవచ్చు, ట్యాక్సెస్ అనేవి ఉండవు. సో దానివల్ల ఏమవుతుంది, వ్యాపారాలు వ్యాపారస్తులు వీళ్ళందరూ కూడా విరివిగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో దానివల్ల ఉపయోగం ఉందంటారా లేదంటారా? సో అదే ఇప్పుడు ఈ అల్లర్లు కనుక కంటిన్యూ అయితే అప్పుడు పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మీరే అర్థం చేసుకోండి. ఇక దాని తర్వాత రెండవది ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అనమాట. ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అనేది ఏదైతే Bangladesh కి ఇండియాకి మధ్య జరిగిందనుకోండి, అప్పుడు ఏమవుతుంది, మనం ఏదైతే మన చివరి రాష్ట్రాలైనటువంటి మిజోరాము, మణిపూరు అటు వెళ్ళాలి అంటే జనరల్గా తిరిగి వెళితే ఎంత ట్రాన్స్పోర్ట్ ఖర్చు అవుతుంది ఏంటి, అదేవిధంగా ఎంత సమయం పడుతుంది. అదే ఇప్పుడు అక్కడ కనుక ఇప్పుడు ఉదాహరణకి మీకు చెప్పవలసి వస్తే రెండు ఊర్లు ఉన్నాయనుకోండి, ఆ రెండు ఊర్లకి మధ్యలో ఒక ఏరు ఉంటే ఆ ఏరు దాటడానికి ఒక పడవ ఉపయోగించుకున్నట్లయితే 10 నిమిషాలు అయిపోతుంది. అదే చుట్టూ తిరిగి వెళ్ళవలసి వస్తే, ఇప్పుడు వరదలు వస్తున్నాయి కదా, ఆ విధంగా తిరిగి వెళ్ళవలసి వస్తే సుమారుగా 2 గంటలు జర్నీ పడుతుంది. సో సిమిలర్గా ఇక్కడ మన దేశంలోనే రెండు రాష్ట్రాల మధ్య వెళ్ళటానికి మధ్యలో bangladesh నుంచి కనుక వెళ్ళగలిగితే చాలా వరకు సమయం సేవ్ అవుతుంది, at the same time transportation కలిసి వస్తుంది. అదేవిధంగా మనకి వాళ్ళకి టర్మ్స్ కూడా బాగుంటాయి కాబట్టి సో ఆ విధంగా వాళ్ళకి అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి ఆ రోడ్వే కానీ రైల్వే కానీ అన్నిటికీ మనమే ఫండింగ్ చేసుకుంటున్నామంటే దానివల్ల ఎంత ఉపయోగం లేకపోతే ఈ విధంగా చేసుకుంటాము అనేది అర్థం చేసుకోండి. ఇక దాని తర్వాత మూడవది ప్రధానమైనది, ఏదైతే ఇప్పుడు ప్రధానిగా రాజీనామా చేశారో హసీనా గారు, ఇదే హసీనా గారి హయాంలో చాలా వరకు కూడా ఈ టెర్రరిస్టులకు సంబంధించిన యాక్టివిటీస్ అన్నింటినీ కూడా అరికట్టగలిగారు. ఎందుకంటే ప్రధానంగా పాకిస్తాన్లోని కొంతమంది, ఈ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ చేయడానికి మన ఇండియాలోకి ఎలా ఎంటర్ కావాలి అనేది, అంటే bangladesh నుంచి కావచ్చు, అట్లా రావడానికి స్కోప్ ఉన్న క్రమంలో వాటన్నిటిని కూడా అణగదొక్కగలిగింది హసీనా గారి ప్రభుత్వం. సో ఈ క్రమంలోనే ఆవిడ హయాంలో మరి భారతదేశానికి ఎన్నో ముప్పులు ఏదైనా ఉన్నా సరే వాటన్నిటిని ఈ యాంటీ టెర్రరిస్ట్ కింద ఆవిడ ఉక్కుపాదం మోపేసరికి దాని వలన భారతదేశానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ కావచ్చు, ఇంకెవరైనా సరే చొరబాటుదారులు రానివ్వకుండా అరికట్టగలిగిన వారు హసీనా. ఇక దాని తర్వాత ఆర్థిక సంవత్సరం 2023-24 కాను భారతదేశానికి bangladeshకి మధ్య జరిగిన వ్యాపార లావాదేవీలు ఎంతో తెలుసా? $13 బిలియన్. అంటే సాధారణంగా ఒక డెవలప్డ్ కంట్రీకి జరుగుతుంది అంటే వాళ్ళ మధ్య వ్యాపార లావాదేవీలు అంటే అనుకోవచ్చు. కానీ ఈ డెవలపింగ్ కంట్రీస్ మధ్య ఈ విధంగా, అంటే పైగా పొరుగు దేశమే కదా, ఆ పొరుగు దేశంతో $13 బిలియన్ వ్యాపార లావాదేవీలు జరిగినాయి అంటే ఇంతకంటే మంచి అంశం ఏముంటుంది? అయితే ఒకవేళ ఇప్పుడు ఇట్లాంటివన్నీ కనుక ఫుల్ స్టాప్ పడింది అనుకోండి, లేదు కనీసం కామా పడింది అనుకోండి, సో ఆ వ్యాపార లావాదేవీలన్నీ కూడా దెబ్బతింటాయి కదా. సో ఆ పరంగా ఇది ఎంత నష్టం చేకూరుతుందో మీరే అర్థం చేసుకోండి. ఇక దాని తర్వాత మరొక కీలకమైన అంశం, bangladesh నుంచి అంటే అక్కడ ఆ దేశం నుంచి చాలా వరకు కూడా మనం ఏదైతే ఇంపోర్ట్ చేసుకునేది ఏదైనా ఉంది అంటే క్లాత్స్, రెడీమేడ్స్ అన్నమాట. సో ఇవాళ మన భారతదేశంలో ఏ రాష్ట్రంలో అయినా సరే, ఏ షోరూంలో అయినా సరే డిస్కౌంట్లు, ఆఫర్లు పెడతా ఉంటారు కదా. సో అవన్నీ కూడా ఏ విధంగా వస్తున్నాయి అంటే bangladesh నుంచి మనం ఏదైతే ఇంపోర్ట్ చేసుకుంటున్నాం వాళ్ళు పంపించే ప్రోడక్ట్స్ నుంచి ఈ విధంగా మనకి అవి ఇంపోర్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. సో ఒకవేళ ఇవి కట్ అయిపోతే పరిస్థితి ఏంటి? అదేవిధంగా మన దగ్గర నుంచి కూడా పప్పు ధాన్యాలు కావచ్చు, పెట్రోలియం ప్రోడక్ట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళు దిగుమతి చేసుకుంటున్నారు. సో ఉదాహరణకి ఇప్పుడు ఈ లావాదేవీలు ఏం జరగట్లేదు అనుకోండి, ఏదైతే రైతులు పండించిన పప్పు ధాన్యాలు ఉంటాయో అవి మన దగ్గర నుంచి వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటారు కదా, మరి వాటిని ఎక్కడికక్కడ నిల్వ ఉంచేసుకోవడమే కదా. మరి అప్పుడు రైతు అల్లాడిపోతారంటారా కాదంటారా? మీరే అర్థం చేసుకోండి. సో ఇందాక ఏదైతే ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అని చెప్పేసి మనం మొట్టమొదటిగా చెప్పుకున్నామో ఈ వీడియోలో, అదే గనక అమలు పరిస్తే bangladesh ఎంత ఎక్స్పోర్ట్ చేస్తుంది తెలుసా? 297% ఆ విధంగా ఎక్స్పోర్ట్ చేయడానికి వాళ్ళు వ్యాపార లావాదేవీలు పెరగడానికి, అలాగే మనం 172% వరకు కూడా మనం bangladeshకి ఎక్స్పోర్ట్స్ అనేవి పెంచుకోవచ్చు. సో ఆ విధంగా ఆ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ వల్ల రెండు దేశాలకి అంత ఉపయోగం జరగబోతుంది. సో ఈ అల్లర్లు ఏదైతే ఈ సమయంలో చోటు చేసుకోవడం వలన, ఈ ఖరీఫ్ సీజన్ కూడా దగ్గర ఉండడం వలన, దాని వలన ఎంత నష్టమో తెలుసా మీకు? $1.8 బిలియన్ రైతులు నష్టపోయే స్కోప్ ఉంది. ఎందుకంటే ఏదైతే బీన్స్, సోయాబీన్స్ కావచ్చు, అలాగే ఆహార ధాన్యాలకు సంబంధించిన వ్యవహారం కావచ్చు, ఉల్లిపాయలు కావచ్చు, వీటన్నిటిపైన ప్రభావం పడుతుంది. సో దాని వలన రైతులు నష్టపోయే అవకాశం ఉంది, వ్యవసాయ రంగానికి పెద్ద దెబ్బ పడబోతుంది అని చెప్పేసి అయితే అర్థం చేసుకోవచ్చు. 2016వ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు మనం bangladeshలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం ఖర్చు చేసింది ఎంతో తెలుసా? $8 బిలియన్. అది రోడ్డు కనెక్టివిటీకి కానీ, రైలు కనెక్టివిటీకి కానీ, ఇతరత్రకు కానీ వాటన్నిటికీ. సో ఈ $8 బిలియన్ ఖర్చు పెట్టామంటే మనకి ఎంత వ్యాపార లావాదేవీల వల్ల దానివల్ల అడ్వాంటేజ్ ఉంటుందో అర్థం చేసుకోండి. మరి ఇప్పుడు ఒకవేళ ఇట్లాంటివన్నీ కూడా డిస్కనెక్ట్ అయిపోయినాయి అనుకోండి, మనం ఇప్పుడు డెవలప్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా లాసే కదా. సో దాని ప్రభావం దేశం మీద ఏ మేరకు పడబోతుంది అనేది కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంతెందుకండి, ఇప్పుడు నేను చెప్పే పాయింట్ కనుక మీరు అర్థం చేసుకున్నట్లయితే మనకి ఏ మేరకు ప్రభావం చూపుతుందో మీరే అర్థం చేసుకోవచ్చు. ఈ 2024 ఆర్థిక సంవత్సరం మనం ఏదైతే ఎక్స్పోర్ట్ చేసామో అది కాటన్ కావచ్చు, అట్లాగే పప్పు ధాన్యాలు కావచ్చు, పెట్రోలియం ప్రోడక్ట్స్ కావచ్చు, ఇవన్నీ మనం ఎక్స్పోర్ట్ చేయటం వల్ల మనకి ఎంత లాభమో తెలుసా? $9.2 బిలియన్ అంత లాభం చేపట్టింది ఈ ఒక్క ఆర్థిక సంవత్సరంలోనే. సో దీనిని బట్టి అర్థం చేసుకోండి ఆ ప్రభావం ఏ మేరకు ఉండబోతుంది అనేది. సో ఈ విధంగా మన భారతదేశం పైన ఇంత ప్రభావం పడబోతుంది. సో దీన్ని బట్టి ఇప్పుడు ఈ పరిస్థితుల నుంచి ఏ విధంగా అధిగమించబోతుంది భారతదేశం, ప్రధానంగా ప్రధాని మోదీ గారు కావచ్చు, అమిత్ షా గారు కావచ్చు, అజిత్ దోవల్ గారు కావచ్చు, అలాగే ఇంటర్నేషనల్ అఫైర్స్ చూసుకున్నటువంటి జైశంకర్ గారు కావచ్చు, వాళ్ళకి ఇట్లాంటివన్నీ కొత్త ఏమి కాదు. కాకపోతే ఈ అంశం చాలా సున్నితమైన అంశం కాబట్టి ఏ విధంగా హ్యాండిల్ చేస్తారు. మనకి bangladeshకి మధ్య చాలా మంచి సాన్నిహిత్యం ఉంది, కానీ ఇటువంటి పరిస్థితులు అయితే ఎప్పుడూ లేనంత విధంగా చాలా అధ్వాన్నంగా ఉంది. సో వీటన్నిటిని ఏ విధంగా అధిగమిస్తారో మరి చూడాలి, చూద్దాం మరి భారతదేశం ఎంత చాకచక్యంగా వ్యవహరిస్తుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా bangladeshలో అల్లర్ల వలన భారతదేశం పైన ఏ మేరకు ప్రభావం పడుతుందో అనేది నేను ఏదైతే చెప్పానో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.